కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మండలం ఎన్నికల ప్రచారంలో భాగంగా మాలకుంటపాడు గ్రామ పంచాయతీ వెంకటేశ్వర కాలనీలో జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఏపీఎస్ఆర్టీసీ నెల్లూరు జోనల్ చైర్పర్సన్ బత్తుల సుప్రజారెడ్డి జగనన్న ప్రవేశపెట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రతి గడప గడపకు వివరిస్తూ మళ్లీ జగన్ను ముఖ్యమంత్రిగా చేసుకోవడం, కొండేపి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిమూలపు సురేష్ను పార్లమెంట్ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గడప గడపకు తిరిగి ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను ఆయన జగన్ జగనన్న కోసం వచ్చాను. ఫ్యాన్ గుర్తు మనది. ఆ సురేష్ గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఆ అందరం కలిసి పనిచేసి సీను ఆలోచించేయండి అమ్మా. ఎమ్మెల్యేగా సురేష్ గారు పోటీ చేస్తున్నారు, మన ఎంపీగా భాస్కర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారమ్మా. ఖచ్చితంగా జగన్ గారేనమ్మా వచ్చేది. అందుకని అందరం కలిసి మెజారిటీతో గెలిపించుకొని అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయించుకుంటామమ్మా. ఆలోచించండి, పది మందికి కూడా చెప్పండి. ఆ సరే.
ఇట్లా వెళ్ళేటప్పుడు ద.
ముందు మనం ఏది చేసినా జగన్ గారి కోసం చేస్తున్నాం.
మేము మీరు చెప్పినా చెప్పండి, మేము వేసే దానికి.
అదే మంచిదమ్మా. అది చేసిన జగన్ అన్న కోసమే. ఆ మీ పాలిట నిజంగా కూడా దేవుడు, నిజమైన ప్రభుత్వం, అబద్ధం ఆడడు, చెప్పింది చేస్తాడు. ఐదు సంవత్సరాలు మీకోసమే నిలబడి ఉన్నాడు. ఒక్కసారి అందరు ఆలోచించుకొని ఓటేయండి. ఆ సరే.